హలో హాయ్ అండి, susee with kushi YouTube ఛానల్కి. ఈరోజండి కార్తీక పౌర్ణమి కదండి. మార్నింగ్ ఏమో శివాలయంలోనండి మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించేసానండి. ఆ వీడియో కూడా పెట్టేస్తానండి. ఇప్పుడండి సాయంత్రం అండి, పౌర్ణమి నాడు సాయంత్రం అండి తులసి కోటకు అయితే పూజ చేస్తానండి. తులసి కోటకు పూజ చేసండి ఆ వీడియో అయితే పెడుతున్నాను, చూడండి మేము ఎలా చేస్తామో. ఫస్ట్ అయితేనండి శుభ్రంగా పసుపుతోటండి శుభ్రం అలికేసండి, కుంకుమ పద్మ ముగ్గు వేసేసండి, పసుపు కుంకాలు వేసేసండి. మామూలు తులసి కోటకి శుభ్రం పసుపు రాసేసి బొట్లు పెట్టేసానండి. దాన్ని అయితే పద్మ ముగ్గు మీద పెట్టేసుకున్నానండి ఆ తులసి కోటని. మేమండి మాకు ఆనవాయితీ లేదండి, తులసి కోటకి ఉసిరి చెట్టుకి పెళ్లి చేయడం ఇవన్నీ ఆనవాయితీ లేదండి. నాకైతే తెలియదు కూడా అండి. మాకు మా ఊర్లో మా అత్తమ్మ ఎలా చేసిందో అలాగే చేస్తామండి. ఆనవాయితీ ప్రకారం కొందరికి ఉంటుందేమో అండి, నాకైతే తెలియదండి, మాకైతే లేదండి. అందుకే నేనండి తులసి కోట కాడ ఉసిరి దీపాలు అయితే ముట్టిస్తున్నానండి. ఎందుకంటే మాకు ఇంక ఇలా పెళ్లి చేసే ఆనవాయితీ లేదు కాబట్టి ఇంక ఉసిరి దీపం అయితే పెట్టొచ్చు కదండి. అందుకేనండి ఉసిరి దీపం పెడుతున్నానండి తులసి కోటకి. మరి ఆనవాయితీ ఉన్న వాళ్ళే చేస్తారు కదండి, ఆనవాయితీ లేని వాళ్ళు చేయరు కదండి. కొన్ని కొన్ని ఉంటాయండి, అలాగే దాని ప్రకారమేనండి నేనైతేనండి మామూలుగా ఉసిరి దీపాలు వెలిగిస్తున్నాను తులసి కోటకి. ఆవు నెయ్యితోటండి పువ్వొత్తులు అయితే పెట్టానండి. రెండు శుభ్రంగా ఉసిరికాయలు పసుపు రాసండి, బొట్టు పెట్టేసండి, ఆ తమలపాకు వేసండి, రెండు ఉసిరికాయలు పెట్టండి, ఆవు నెయ్యి పువ్వొత్తులు వేసానండి. తాంబూలం అయితే పెడతానండి కంపల్సరిగాని. తులసమ్మ అమ్మవారి తులసి తులసి చెట్టుకి కంపల్సరిగా తాంబూలం ఇవ్వాలండి కంపల్సరిగాని. అందుకని రెండు అరటి పళ్ళు అండి, చెక్క పసుపు కుంకుమ దా వేసండి. ముందు అయితే మనం తాంబూలం ఇవ్వాలండి కంపల్సరిగాని. చాలామంది ఒక అరటిపండు పెడుతున్నారండి. ఒక అరటిపండు అసలు పెట్టకూడదండి. దాని బదులండి ఒక నారింజ పండు అన్న దానిమ్మ పండు అన్న ఎక్కువ ఉన్నది సంతానం ఎక్కువ ఉన్నట్టు అలా ఇవ్వాలండి. ఒక్కటి ఇవ్వకూడదండి, ఒంటిగా ఉన్నట్టు ఉంటుందండి. ఎప్పుడైనా సరే రెండే ఇవ్వాలండి ఎవరికి ఇచ్చినా తాంబూలం కూడానే. ఓకేనండి. నేనైతేనండి ఇలాగ తులసి అమ్మవారికి తా తాంబూలం ఇచ్చేసండి, ఉసిరి దీపాలు అయితేనండి వెలిగించానండి. మనకి సాంప్రదాయం ప్రకారం ఫస్ట్ నుంచి ఏమి సాంప్రదాయాలు ఉంటారో అదే పాటించాలండి. మధ్యలోనండి అందరూ చేస్తున్నారు కదా మనం కూడా చేద్దాం అనుకోకూడదండి. మనకు తెలిసినవి తెలియనివి అలాగా చేస్తుంటే దోషాలు అనేవి ఉంటాయని భయం అండి. అందుకే మనకి ఏది ఉందో దాన్నే అందంగా చేసుకుంటే మనకి మంచిగా అనిపిస్తుందండి. నాకు ప్రకారమునండి మా అత్తమ్మ అయితే ఇలా చూపించిందండి, మేము ఇలాగే చేస్తామండి. ఓకేనండి. నేనైతే తులసి తులసమ్మకి ఇలాగైతేనండి పూజ చేశానండి. ముందైతేనండి ఇంట్లో దీపం పెట్టేసుకున్నానండి. పెట్టేసుకుని మా తర్వాత అండి తులసి కోట కాడికి వచ్చండి ఇలా అయితేనే ముట్టించానండి.
చాలా బాగా అనిపించిందండి. పసుపు కుంకాలు వేసండి మనం తులసి కోటకి అక్షంతలు అన్నీ వేసుకునండి. ప్రదర్శనలు అయితే చేసుకోవాలండి. ఒక మూడు ప్రదర్శనలు చేసండి దండం పెట్టుకుని హారతి ఇస్తే చాలా మంచిదండి. మనం ప్రతిరోజు ఇలా చేయకపోయినానండి కొన్ని తులసి కోటకి వాటర్ వేసేసి అంటే అగరత్తులు వెలిగించినా సరిపోతుందండి కంపల్సరీగాని. ఓకేనండి, వీడియో మొత్తం చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. వీడియో నచ్చినట్లయితే షేర్ చేసి లైక్.